అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో ఏమింటే చూడండి, ఇప్పుడు ಈಗ తొలి ఏకాదశి దినం, అది Sunday. Tiffin, morning tiffin idli friends. నేను, మా వేను, మా నైని ఉపవాసం ఉండాము. ఇంకా మా పెద్ద కూతురు, అల్లుడు అంతా వచ్చినారు, వాళ్ళు ఉపవాసం లేదు, వాళ్ళంతా టిఫిన్ తినిండారు. అవ్వోళ్ళకి టిఫిన్ వేస్తా ఉండాము. ఈ సాంబారు, చట్నీ ఎత్తుకొచ్చినావు కదా?
ఆత్మ.
సాకా?
ಸಾಕು. ನೀನು ಊಟ ಮಾಡು. ಅಕ್ಕಯ್ಯ, ಅಕ್ಕಯ್ಯ ಅಂದ್ರೆ ಬಂತು. ಲಕ್ಕಿ ಬಂದ ಅಮ್ಮ ಚಾ ಕೊಟ್ಟ.
కప్స్ ఎత్తుకునేదే మర్చిపోతాం రా.
ನಿನಗೆ ವಾಟಮ್ಮ ಅಲ್ಲ ಇದಾವ. ನೀನು ತಿನ್ನೋಣ.
ఫ్రెండ్స్, సాంబారు చట్నీ సపరేట్గా వేయమంటారు, మాకు రూఢి అది. చట్నీ సాంబారు ఒకే దాంట్లో వేసుకునేది రూఢి. ఇడ్లీకి వచ్చేసిందే, బట్ కప్స్ మేము ఇస్తాము, ఎత్తి పెడతాము. అమ్మ, సాంబార్ చట్నీ ఇస్తా.
ಮಮ್ಮಿ.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత టిఫిన్.
ನೀನು ತಿನ್ನ, ಊಟ ಮಾಡು.
తినుమా లక్ష్మమ్మ.
తినుమా.
తినుమా.
ನೀನು ಊಟ ಮಾಡಮ್ಮ.
ఫ్రెండ్స్, ఏం చూడండి, ముక్కుపుల్ల, వాళ్ళ కోడలు ముక్కుపుల్ల తీయించింటే దాన్ని తీసి పెట్టేసింది. ఏం ಮಾಡಿದೆ ಮೂಗುತಿ, లక్ష్మమ్మ, కామాక్షమ్మ?
ಆಯ್ತಾ?
ಅಲ್ಲಿ వీడియోకి వెళ్ళు. ಎಲ್ಲಿಟ್ಟೆ?
ಆಯ್ತು.
ಅಲ್ಲಿಟ್ಟಿದ್ಯా? సో వాళ్ళ కోడలు ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి చెప్తాను వచ్చేసి, యాడ పెట్టిందో తెలీదు, వచ్చి దాన్ని ఎత్తుకొని పో అని చెప్పేసి. పెట్టుకోమంటే పెట్టుకుంటా ఉండలేదు, ఇట్లా చేస్తా ఉంది. ఆ కమ్ములు పెట్టుకొని లేదంట, ఎండిదన్నా కమ్ములు తెచ్చిద్దాము అంటే పెట్టుకుంటుందో లేదో తెలీదు, ఉండే ముక్కుపుల్ని తీసి పెట్టేసింది ఫ్రెండ్స్. యాడ పెట్టేసిందో తెలీదు, చెప్పిన మాట ఒక చూరు వినేది. ఆరోగ్య ఇడ్లీ తిను, అమ్మ తినుమా.
తినండి మా లక్ష్మమ్మ, తినండి.
నేను మాట్లాడుతా ఉంటే కూడా మీరు తినే తినాల. ಇವತ್ತು ಹಬ್ಬ ಅಲ್ವಾ, ಇವತ್ತು తినాల, సాయంకాలకి తిని, తిని, తిను. తిను. ఇంతే ఫ్రెండ్స్, వాళ్ళ కోడలికి ఇప్పుడు ఫోన్ వేసి చెప్తాను ఫ్రెండ్స్, వచ్చేసి అదేం చేసిందో తెలియదు. ముక్కుపుల్ల ఏడ పెట్టుకోందంట, పెట్టుకోంటుంది భద్రంగానే.
ಆಯ್ತಮ್ಮ, ಬ್ಯಾಗ್ನಾಗ.
బ్యాగ్లోనే ఉందంట, చెప్తుంది చూడండి. ఫ్రెండ్స్, కమ్ములు ఏమి అంటే నేను తెప్పించి ఎండిదన్నా తెప్పించి పెడదాము అనుకో, అమ్మకి ఆర్టిఫిషియల్ సెట్ అయ్యలేదంటే అది వేసుకునేనే లేదు, వెండిదన్నా తెప్పించిద్దాము అనుకుంటా ఉన్నాను, తెప్పించిస్తాను. ఈ ముక్కుపుల్లలు మాత్రం వాళ్ళ కోడలు ఫోన్ చేసి ఇది ఎత్తేసుకోమని చెప్తాను. ఏడ పెట్టుకుందో తెలీదు, పెట్టుకుందా.
2,500 ಬೆಂಗಳೂರು ತಂದು.
2,500 తెచ్చినంట, అది ఎత్తి పెట్టుకొని ఇచ్చింది.
ಆಯ್ತು ಅಲ್ಲಿ.
ఫ్రెండ్స్, ఇది వీడియో ಇವತ್ತು పెట్టినము. ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.